ఆనంద భైరవి శరణ్యను తీసుకుని ఇంటికి వస్తుంది. శరణ్యను చూసి కుటుంబం అంతా కూడా షాక్లో ఉంటారు. ఇక దర్శన్ ఆనంద భైరవితో అమ్మ నీతో మాట్లాడాలి అని చెప్పి రూమ్లోకి తీసుకెళ్తాడు. ఏంటో చెప్పు దర్శన్ అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అమ్మ నువ్వు కావాలని శరణ్యను దాచిపెట్టి వాంటెడ్గా సమీరను అరెస్ట్ చేపించావు కదా అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. దర్శన్ రిసార్ట్లో సమీర నువ్వు కలిసి ఏమేం చేశారో శరణ్య అంతా చెప్పింది. శరణ్య జోలికి వస్తే ఊరుకోను, కొడుకు అని కూడా చూడను. శరణ్య కోడలు. ను మెచ్చి ఎంచుకుని తెచ్చుకున్న ఇంటి కోడలు. శరణ్య జోలికి వస్తే కొడుకు అని చూడను, కూతురు అని కూడా చూడను, జాగ్రత్త అని చెప్పి ఆనంద భైరవి దర్శన్కి వార్నింగ్ ఇస్తుంది. ఇక ఆనంద భైరవి ఇచ్చిన వార్నింగ్తో దర్శన్ షాక్లో ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.